టీటీడీ జయశ్రీ స్వామి హతీరాం బావాజీ ఆలయాలను గిరిజన తాండాలలో నిర్మించి టీటీడీ పాలక మండలిలో సభ్యులుగా తమకు చోటు కల్పించాలని స్వామి హతీరాం బావాజీ పరిరక్షణ committee general secretary Shivanayak demand చేశారు. Tirupati ప్రెస్ క్లబ్లో సోమవారం మీడియా సమావేశంలో ఆ కమిటీ సభ్యులు లతాబాయ్, గజ, సిపాయి, హరి, శ్రీనివాస్ నాయకులతో కలిసి శివ మాట్లాడుతూ, సాక్షాత్తు ఆ దేవదేవుడు శ్రీవారితో పాచికలాడిన హతీరాంజీ ఆలయాన్ని 596 సంవత్సరాలైనా నిర్మించకపోవడం బాధాకరమన్నారు. ఆ దేవదేవుడు కొలువై ఉన్న ఆనంద నిలయం పక్కనే ఉన్న హతీరాంజీ ఆలయం నందు పూజలు, తీర్థ ప్రసాదాలు, కనీసం పూలమాల కూడా వేయని దుస్థితిలో టీటీడీ ఉందని ఆవేదన వ్యక్తం చేశారు. హతీరాంజీ భూములకు రక్షణ లేకుండా పోయిందని దుయ్యబట్టారు. బాబాజీ భూములకు పరిరక్షణ కల్పించాలని డిమాండ్ చేశారు.
తరచుగా తలుచుకుండే భక్తాదులకి అన్యాయం జరుగుతుంది. గతంలో కూడా ఎన్నో తపాలుగా ప్రెస్లో కావచ్చు, ఇతర ప్రభుత్వంలో, గత ప్రభుత్వంలో కావచ్చు, ప్రస్తుత ప్రభుత్వానికి కూడా కావచ్చు కలవడం జరిగింది. అయినా కూడా మఠానికి సంబంధించిన ఎన్నో కోట్ల ఆస్తులు ఉన్నా కూడా ఈరోజు హతిరాం బావాజీ ఆలయం నిర్మాణం చేయకపోవడం, దానితో పాటు బంజారాలకి అక్కడ టీటీడీలో కావచ్చు, టీటీడీ పాలక మండలిలో కావచ్చు, హతిరాం బావాజీ బోర్డు మెంబర్లో కావచ్చు, ఎక్కడ కూడా స్థానాన్ని ఇవ్వకపోవడం చాలా బాధాకరంగా ఉంది. అదేవిధంగా Tirupati పరిధిలో ఉన్నటువంటి బంజారాలకి హతిరాం బావాజీ యొక్క తరచు అక్కడ వెళ్ళి ఉండడానికి కూడా సదుపాయం లేకపోవడం చాలా బాధాకరం. బంజారాల ఆరాధ్య దైవంగా తలుచుకోవడమే మా తప్పుగా ఈరోజు ఉంది. కాబట్టి మేము ఈ ప్రెస్ ద్వారా ప్రభుత్వానికి వేడుకుంటూ ఇక్కడ ఉన్నటువంటి వివిధ రంగ పార్టీలకి, సిపిఐ పార్టీ కావచ్చు, టీడీపీ పార్టీ కావచ్చు, సిపిఐ, బీజేపీ, జనసేన, వైఎస్ఆర్సీపీ ఇతర నాయకులు కూడా ఈ బంజారాల ఆరాధ్య దైవాన్ని కాపాడేదానికి ముందుకు వచ్చి అన్ని రంగాలలో బంజారాలకి ఒక మంచి స్థానాన్ని కల్పించాలనేసి కోరుకుంటున్నాము.
మేము ఈరోజు ప్రెస్ మీట్ మూలకంగా గౌరవనీయులు నారా చంద్రబాబు నాయుడు గారికి అలాగే పవన్ కళ్యాణ్ గారికి విజ్ఞప్తి చేస్తున్నాం. ఎందుకంటే ఈ సమాజానికి ఎంతో ఇష్టపడే పవన్ కళ్యాణ్ గారు ఈరోజు మాట్లాడకపోవడం చాలా బాధాకరం. ఎందుకంటే భక్తులమందరికీ బాధ ఉంటుంది, ఎస్సీ ఎస్టీలు సేవ చేసుకోవాలనే ఆశ ఉంటుంది వెంకటేశ్వర స్వామికి. కానీ అది ఈరోజు పాలక మండలి ఏర్పాటులో మీరు ముందే చూడొచ్చు. ఒక్కోసారి ఫస్ట్ మనం చూస్తే 24 మందితో ఇచ్చారు పాలక మండలి. అక్కడ 24 మందిలో నేనే తెలంగాణ నుంచి నేను ఒక వీడియో చేశాను. చేస్తే అక్కడ స్థానికులు, Tirupati స్థానికులు ఎవరూ లేరు, ఇది అన్యాయము, Tirupati స్థానికులు లేకుండా పాలక మండలి ఇప్పటివరకు ఏర్పాటు కాలేదు, మీరు వాళ్ళకు కూడా న్యాయం చేయాలి, ఎస్సీ ఎస్టీలకు న్యాయం చేయాలని చెప్పేసి నేను విజ్ఞప్తి వీడియో ద్వారా నేను మాట్లాడడం జరిగింది.